సరదాగా మా బాబాయ్ గడాలకి బాయ్ చెప్పేసి లగేజ్ పట్టుకుని ట్రైన్ ఎక్కి గోదావరి దాకా వచ్చేసాను. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానంటే 7 ఏళ్ల తర్వాత వెంకన్న బాబు దర్శనం కోసం వెళ్తున్నాను. ఇంకా ట్రైన్ దిగి మేము బుక్ చేసుకున్న శ్రీనివాస రెస్ట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఎటకారంగా మన చిన్నప్పుడు ఆధార్ కార్డ్ పట్టుకొని కౌంటర్ దగ్గరికి వెళ్తే రూమ్ ఎలొకేట్ చేస్తారు. ఇంకా ఈ రూమ్ ఎంత బాగుందో, ఈ రూమ్ కిటికీలోంచి ఆ 7 కొండల వ్యూ అయితే ఇంకా అదిరిపోయింది. ఇంకా నీట్ గా ఫ్రెష్ అయ్యి ఆటో ఎక్కి అలిపిరి మెట్ల వరకు వచ్చేసాం. ఇంకా లేట్ చేయకుండా స్వామివారికి కొబ్బరికాయ సమర్పించి మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేస్తాను. ఎలా స్టార్ట్ చేశానో లేదో దారి మధ్యలో మన డియర్ బ్రో అయితే హాయ్ చెప్పాడు. ఇంకా చక్కగా ఒక చపాతీ ఇచ్చేసి మళ్ళా మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేశాను. చూస్తుంటే నిజంగా పులి వచ్చి ముందు నిలబడ్డా దండేసి హారతి ఇచ్చేలా ఉన్నారు మన వాళ్ళు. ఇంకా అలా బాస్ దర్శనం చేసుకుని ముందుకెళ్తుంటే మళ్ళా ఈ డియర్ బ్రో అయితే తినడానికి ఏమైనా పెట్టొచ్చు కదా అని అడిగాడు. ఇంకా మనం ఊరుకుంటామా, ఆ చపాతీ తీసి మళ్ళా తినిపించేసాం. తిరుమలలో ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ బ్యాన్ అనుకుంటాను బాబాయ్, ఓన్లీ గ్లాస్ బాటిల్స్ అమ్ముతున్నారు. 50 రూపాయలు ఇచ్చుకున్నందుకు తాగితే దీనికన్నా మన ఊర్లో మున్సిపల్ వాటర్ నయం అనిపించింది. ఇంకా మొత్తానికి చివరి మెట్టు రీచ్ అయిపోయి 7 ఏళ్ల తర్వాత వచ్చాం కాబట్టి కళ్యాణ్ కట్టుకు వెళ్ళి ఆ 7 కొండల వరకు మన తలలీలాలు అయితే సమర్పించేసుకున్నాం. ఎందుకు తిరుమల వచ్చిన చాలా మంది గుండు కొట్టించుకుంటారో తెలిస్తే కామెంట్ చేయండి బాబు. అలా 7 సెకండ్ల వెంకన్న బాబు దర్శనం కోసం నాకు 7 ఏళ్ళు అయితే టైం పట్టింది. ఇంకా అలా లాస్ట్ కి స్వామివారి అన్నప్రసాదం గురించి కూడా ఎంత చెప్పినా తక్కువే, కొంచెం ఫాలో చేసుకుని వెళ్ళిపో బాబాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం.